విశాఖపట్నంలో వరుణ్ గ్రూప్ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మిస్తున్న తాజ్ వరుణ్ బే సౌండ్స్ హోటల్ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న హోం మంత్రి అనిత హోం మంత్రి అనిత మాట్లాడుతూ భవిష్యత్తులో విశాఖ నగరం మరింత అభివృద్ధి చెందడానికి కృషి చేస్తామని అన్నారు మంచి అవకాశం వచ్చినందుకు ప్రత్యేకంగా ప్రభు కిషోర్ గారికి నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈ కార్యక్రమానికి బోనం వస్తున్నారంటేనే నేను చాలా ఎగ్జాక్ట్ ఫీల్ అయ్యా ఎందుకంటే ఈరోజు వైజాగ్కి ఒక ఐనో ఐకానిక్ మూమెంట్లా ఇది ఫీల్ అవ్వాలి మేమందరం కూడా యాజ్ అ వైజాగ్ పీపుల్గా ఒక హిస్టారిక్ మూమెంట్ కింద కూడా మేము మేము ఫీల్ అవ్వాలి దానికి ఈరోజు మా అందరికీ అమ్మ బోనం వచ్చేసరికి ఇంకొంచెం దానికి విలువ పెరిగింది అమ్మకి కూడా ప్రత్యేకంగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అది ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా యువ నాయకుడు మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎడ్యుకేషన్లోనే రిఫార్మ్స్ తీసుకురావడానికి ఎప్పుడు కూడా తను ముందుంటాను అని చెప్పి నడిపించిన వ్యక్తి ప్రత్యేకంగా నా సోదరుడు నాయకుడు లోకేష్ గారికి ప్రత్యేకంగా నేను నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పెద్దలు గౌరవనీయులు అందరికీ కూడా మన ఉత్తరాంధ్రకే పెద్ద నాయకుడు పార్టీకి పెద్ద అదేవిధంగా మా అందరికీ కూడా దిక్సూచి లాంటి వ్యక్తి విలువలతో కూడిన రాజకీయాలు ఎలాగో మాకు నేర్పిస్తున్న వ్యక్తి ప్ర అశోక్ గజపతి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ మా నా మా సోదరుడిని నేను నాయకుడు అనాలి అదేవిధంగా చిన్న వయసులోనే కేంద్ర మంత్రి హోదాలో ఉండి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రైడ్నే కాకుండా తెలుగు వాళ్ళ ప్రైడ్ని కూడా ఢిల్లీలో చాట చెప్తూ ఎక్కడైనా రామ్మోహన్ వెళ్తే తెలుగు అబ్బాయి మా ఉత్తరాంధ్ర అబ్బాయి అని చెప్పుకునే అంత గర్వంగా ఉన్న నా సోదరుడు రామ్మోహన్ నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సోదరులు సివిల్ సప్లైస్ మినిస్టర్ ఎప్పుడు కూడా సౌమ్యులు ఎక్కడ కనిపించిన అమ్మ ఎలా ఉన్నావు అని ఆప్యాయంగా పలకరించిన సోదరుడు మనోహర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎస్పెషల్లీ ఈ కార్యక్రమానికి ఇంత అందాన్ని తీసుకొచ్చిన చాలామంది పురప్రముఖులు ముఖ్యంగా వైజాగ్లో ఉన్న చాలామంది పురప్రముఖులు ఇక్కడికి వచ్చారు అదేవిధంగా మా మినిస్టర్ కొల్లి రవీంద్ర గారికి ఎంపీ గారు భరత్ గారికి అదేవిధంగా సీఎం రమేష్ గారికి మా సోదరుల ఎమ్మెల్యే అందరికీ కూడా పేరు నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ వచ్చిన కలెక్టర్ గారికి అదేవిధంగా మా సిపి గారికి ముఖ్యంగా పెద్దలు గౌరవనీయులు గురువు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎస్పెషల్లీ సార్ తాలూకా విజన్ ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ సారీ టూ జీరో ఫోర్ సెవెన్ విజన్ అయితే ఉందో ఆ విజన్కు అనుగుణంగా ఈరోజు వైజాగ్ ముందుకెళ్తుందని చెప్పడానికి ఈ ఐకానిక్ ఇది ఇదొకటి డ్రీమ్గా మేము అనుకున్నాం కానీ ఈరోజు ఇక్కడ ప్రభు ఇక్కడ సాకారం కాబోతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా వైజాగ్ అనేది హ్యాపనింగ్ సిటీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మా సీఎం గారికి చాలా ఇష్టమైన సిటీ ఎందుకంటే చాలా సందర్భాల్లో నేను విశాఖపట్నం సిటీని ఇష్టపడతాను అనలేదు విశాఖపట్నం సిటీ అంటే నాకు ప్రేమ ఎక్కువ నేను ప్రేమిస్తాను అనే పదాలు చాలా సందర్భాల్లో ఉపయోగించారు ఆయన లాస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్లో కూడా సీఎంగా ఉన్నప్పుడు కూడా చాలా సందర్భాల్లో కంపల్సరీగా విశాఖపట్నాన్ని ఐటీ హబ్గా మార్చాలి ఫినాన్షియల్ క్యాపిటల్గా కూడా మార్చాలి అని చెప్పి చాలా సందర్భాల్లో మనందరం కూడా మాట్లాడుకోవడం దానికి అనుగుణంగా ముందుకెళ్ళడం కూడా జరిగింది ఇక్కడ కిషోర్ గారి గురించి ఒక విషయం చెప్తాను నేను చాలా ఆశ్చర్యపోయాను సార్ మీరు నాకు లాస్ట్ టైం నేను మినిస్టర్ అయినప్పుడు సార్ నాకు ఇదే విషయాన్ని చెప్పారు ట్వంటీ వన్లోనే నాకు పర్మిషన్స్ వచ్చిన నేను కట్టాలి కట్టనా లేదా అని బాబుగారి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు సార్ నో అన్నారమ్మా అని ఆ రోజు నాతో చెప్పారు సార్ నాకు బాగా గుర్తుంది కానీ ఇంతమంది ముందు ఆ విషయాన్ని పొలిటికల్గా కొంత ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా యాజ్ ఏ బిజినెస్ పర్సన్ మీరు ఆ విషయాన్ని బయటకు చెప్పారంటే మీ భావానికి థ్యాంక్ యూ సో మచ్ ఎందుకనండి ఆ రోజు అంటే అది చెప్పడానికి చాలామంది భయపడతారు యాజ్ అ బిజినెస్ పర్సన్స్గా ఆ రోజు నేను మాట్లాడాను ఈ రోజు ఇప్పుడు కట్టమన్నారు అని చెప్పేటప్పుడు కూడా చాలామంది భయపడతారు బిజినెస్ పర్సన్స్ ఎందుకంటే పాలిటిక్స్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా అనే విషయంలో ఉంటారు కానీ ధైర్యంగా నేను నేను చాలా ఆశ్చర్యపోయాను సార్ నోటి నుంచి ఆ మాట వచ్చేసరికి సార్ నా వెల్ట్ సో హ్యాపీ ఎందుకంటే ఒక కృతజ్ఞతాభావంతో సార్ చెప్పారు మళ్ళీ నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను అని చెప్పి స్టార్ట్ చేస్తున్నందుకు ముఖ్యంగా వైజాగ్ ఒక ప్రైడ్ తీసుకొస్తున్నందుకు ప్రత్యేకంగా ప్రభుకిషోర్ గారికి ధన్యవాదాలు ముఖ్యంగా ప్రభుకిషోర్ గారు వాళ్ళ మిస్సెస్కి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఎందుకంటే చాలామంది నేను చాలా ప్రౌడ్గా చెప్తాను సార్ ఎవరి సక్సెస్ఫుల్ మెన్ అండ్ కంపల్సరీగా ఉమెన్ ఉంటారు దానికి ఈరోజు మీ పిల్లలు కానీ వరుణ్ అండ్ వర్ష వీళ్ళిద్దరికీ ఎస్పెషల్లీ సీనియర్ మౌత్ ఆర్కిటెక్చర్ ఫాదర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అని వచ్చాము సార్ని కూడా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే నేను ఎందుకంటే ఇంత ఎగ్జైట్ అవ్వాలి నేను ఒకసారి సార్తో అన్నాను మా బాబు కూడా ఆర్కిటెక్చర్ చేస్తున్నాడు అండి అంటే డెఫినెట్గా పంపించండి అమ్మా ఒకసారి ట్రైన్ అప్ కూడా అవుతాడని చెప్పారు సో నేను సార్ని చూసేసరికి అదే అనుకున్నా ఒకసారి ఇలాంటి వాళ్ళందరినీ గ్యాదర్ చేయాలి అని థ్యాంక్ యూ సో మచ్ మంచి